మాట్లాడు. కేసీఆర్ గారికి కాలి గోటికి సరిపోడంట రేవంత్ రెడ్డి. కాలి గోటికి సరిపోని రేవంతే కదా నేను మట్టి పెట్టి వాళ్ళ ఫామంలో పండబెట్టిన రేవంత్ రెడ్డి, అది మర్చిపోయినావా కేటీఆర్? నీ భాష ఏంది? నీ భాష ఏంది? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని కేసీఆర్ కాలి గోటికా? కేసీఆర్ చరిత్ర ఏంది? రేవంత్ రెడ్డి చరిత్ర ఏంది? నీ చరిత్ర ఏంది? మేము 3 సార్లు ఎమ్మెల్యే కలిసి ఉద్యోగంలో ఉంటే నువ్వు అమెరికాలో నౌకరు చేసుకుంటే చిన్నగా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర బతుకుతున్నావు. ఏదో మీ నాయన పేరు చెప్పి దొంగ మాటలు చెప్పి ఎమ్మెల్యే అయినావు. రేవంత్ రెడ్డి గారు జడ్పీటీసీగా ఇండిపెండెంట్ గెలిచిండు, ఎమ్మెల్సీకి ఇండిపెండెంట్ గెలిచిండు, ఒకసారి 2 సార్లు టీడీపీలో ఎమ్మెల్యే గెలిచిండు, కాంగ్రెస్ లో ఎంపీ అయ్యిండు. ఇవాళ అందరినీ మా అందరి సమిష్టి నాయకత్వంలో మూసీ నుంచి మొదలుపెట్టి గెలిచిన మూడవ రోజే మూసీ గురించి మాట్లాడిందంటే 10,000 6 లక్షల కోట్లు ఆ రోజు అప్పు చేసి ఒక్కసారి మూసీ గురించి మాట్లాడినా మీ నాయన నువ్వు ఎంతసేపు తినుడే, గుట్టలు కనబడితే తినుడే, కాళేశ్వరం తినుడే, కట్టిన బ్యారేజీలు కూలిపోవడే, నీ కాలి గోటికి సరిపోడా? నువ్వు రేవంత్ రెడ్డి చిటికల వేడికి కూడా సరిపోవు. నువ్వు రేవంత్ కేటీఆర్ జాగ్రత్త కూర్చొని మాట్లాడాలి. నువ్వు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు ఆ పదవిని గౌరవించాలి. మేము ఇచ్చిన తెలంగాణ దళితులు ముఖ్యమంత్రి చేస్తాను తిట్టావు అనుకుంటే 100 తిట్లు తిట్టున్నావు. కానీ భాష మార్చుకో. నీ అహంకారంతోనే నల్గొండ జిల్లాలో పొరపాటు గ్రహపాటు ఒక దరిద్రం సూర్యాపేట 3,000తో ఓడిపోయాను. మిగిలిన సీట్లు అన్ని 60, 70, 80 వేలతో గెలిచినావు. ఇంకా బుద్ధి రాలేదు నల్గొండ చెప్పాను. ఆ బుద్ధి చూసాను బాట మార్చుకొని ముఖ్యమంత్రి అంటే గౌరవించు నేర్చుకో.